Hello viewers, welcome to South Indian kitchen. ఈరోజు మనం కాకరకాయతో కోడిగుడ్డు ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ, 6 కోడిగుడ్లు, 4 వెల్లుల్లి రెబ్బలు, 3 టేబుల్ స్పూన్ల కారము, 2 కట్ చేసి పెట్టుకున్న onions, 100 grams oil, half tablespoon పసుపు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కరివేపాకు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి, ప్యాన్ హీట్ అయిందండి. ఒక 100 గ్రాములు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిందండి. 2 టేబుల్ స్పూన్లు జీలకర్ర, 4 క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వేగేదాకా కొంచెం సేపు ఉంచుదామండి. కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు హాఫ్ కేజీ తీసుకున్నామండి కాకరకాయ. అవి కట్ చేసుకొని వేసుకున్నాం. ఇప్పుడు అందులో కొంచెం సేపు వేగనిద్దామండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం ముక్క వేగడానికి. మిక్స్ చేద్దామండి మొత్తం ఒకసారి. ఇప్పుడు సిమ్లో పెట్టి మూత పెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్ ఆగాక చూద్దాము. ఒకసారి మూత తీసి చూద్దామండి. నూనె అంతా పైకి వచ్చింది చూసారా? ఒకసారి కలుపుకుందాం. కాకరకాయ వేగడానికి కొంచెం టైం పట్టిద్దండి. కొంచెం టైం తీసుకొనైనా వేయించుకోండి.
ఒక 5 మినిట్స్ మూత పెడదామండి, తర్వాత చూద్దాం మళ్ళీ. ముక్క కొంచెం వేగిందండి. అందులో ఒక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేద్దాము. అది లైట్గా వేగితే చాలు. ఆల్రెడీ కాకరకాయ వేగిపోయింది. ఒక 5 మినిట్స్ ఉల్లిపాయ వేగిన తర్వాత కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఆనియన్స్ వేయించుకుందామండి. ఆనియన్స్ కాకరకాయ వేగడానికి తెలుసు కదా మీకు, మామూలుగానే కాకరకాయ ఎక్కువ టైం పట్టిద్ది, ప్లస్ ఎక్కువ నూనె తీసుకునిద్ది. కొంచెం ఓపికగా చేసుకోండి, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేసి చెప్పండి నాకు. ఎంతమంది చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ కొత్తదని చెప్పి చేస్తున్నాను. ఒకసారి ట్రై చేయండి. మంచి వేగిన స్మెల్ వస్తుందండి నాకైతే. అన్నీ సరిపడా ఉంటే, మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఏ వంటలో అయినా అన్నీ సరిపడా ఉంటే స్మెల్ బాగుండిద్ది, అప్పుడు తెలిసిపోద్ది కూర బాగా వచ్చింది అని చెప్పి. ఏదైనా ఉప్పు కారాల్లోనే టేస్ట్ అనేది వచ్చిద్దండి. కాకరకాయకి కొంచెం నూనె ఎక్కువే ఉండిద్ది, నూనె ఎక్కువ ఉందని అనుకోవద్దు. మూత తీసే వేయించుకుందామండి కొంచెం సేపు, ఇంకా మూత పెట్టాల్సిన అవసరం లేదు. కొంచెం సేపు అలా వేగనిచ్చిన తర్వాత ఇంకొంచెం దగ్గరికి వస్తుంది కాకరకాయ. హై ఫ్లేమ్ మీదే వేయించుకుందామండి, మూత పెట్టకుండా వేయించుకుందాము. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేపుకుందామండి కాకరకాయ ముక్కలు. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందామండి, ఒక స్పూన్ పసుపు యాడ్ చేసుకుందాము. బాగా మిక్స్ చేసుకొని కొంచెం సేపు వేగనిద్దామండి. కాకరకాయ బాగా వేగిపోయిందండి, నూనె అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం గుడ్లు వేసుకుందాము. హాఫ్ కేజీ కాకరకాయకి 6 గుడ్లు వేసుకుంటున్నామండి.
కొంచెంసేపు కదపకుండా అలాగే ఉంచుకుందామండి. గుడ్డు వేగిందండి, కొంచెం స్లోగా తిప్పుకుందాం మనము. సిమ్లోనే పెట్టి మనం మిక్స్ చేసుకుందామండి. స్లోగా కదుపుకుందాము సిమ్లోనే ఉంచి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకుందామండి. హై ఫ్లేమ్లో పెట్టి కొంచెం మనం అటు ఇటు తిప్పుదాము. కోడిగుడ్డు కదండి, చెదిరిపోకుండా పీసులు పీసులుగా కావాలనుకుంటే కొంచెం సిమ్లోనే పెట్టి వేపుకొని తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎక్కువ మిక్స్ చేస్తే చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి, అందుకని స్లోగా చూసారా పెళ్ళలు పెళ్ళలుగా ఎలా వస్తుందో, మీరు అలాగా సిమ్లో పెట్టుకొని వేపుకోండి. వేగిపోయిందండి. ఈ టైంలో ఉప్పు సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. కోడిగుడ్డు వేసాక కొంచెం ఉప్పు తగ్గినట్టు అనిపించి నేను కొంచెం వేసాను. 2 టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోండి. కూర వేగిపోయింది కదా కాకరకాయ కోడిగుడ్డు. సో లాస్ట్లో దించుకునే ముందుగా మనం కారం వేసుకుందాము. 2 టేబుల్ స్పూన్స్ బాగా మిక్స్ చేసుకుందామండి. కాకరకాయ ఎంత వేగితే అంత రుచిగా ఉండిద్ది. సో నూనె ఎక్కువ పట్టిద్దండి. మేము కాకరకాయకి మామూలుగానే ఎక్కువ, ఇందులో కోడిగుడ్డు వేసేసరికి ఇంకా కొంచెం ఎక్కువ పట్టిద్ది, చూసుకొని వేసుకోండి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం డిష్ అవుట్ చేసుకుందాము. సో డిష్ అవుట్ చేసుకుందామండి. దానిపైన కొంచెం కొత్తిమీర వేసుకుందాము. సో అంతేనండి, కాకరకాయ కోడిగుడ్డు రెడీ అయిపోయింది. నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ కొట్టడం మర్చిపోకండి. Thank you for watching.